శ్రీకూర్మం శ్రీకాకుళం జిల్లా గార మండలంలోని ఒక గ్రామం. ఇది గార నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, శ్రీకాకుళం నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. రెండు వేల పదకొండు భారత జనాభా లెక్కల ప్రకారం ఈ గ్రామంలో నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క ఇళ్లతో పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు జనాభాతో మూడు వేల ఆరు వందల ఎనభై ఏడు హెక్టార్లలో ఈ గ్రామం విస్తరించి ఉంది. శ్రీకూర్మనాథస్వామి దేవస్థానంలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారం రూపంలో పూజింపబడుతున్నాడు. భారతదేశంలో ఈ మాదిరిగా ఉన్న కూర్మావతార మందిరం ఇది ఒక్కటే. ఈ మందిరం శిల్పకళాశైలి విశిష్టమైనది. చిత్రంగా ఇక్కడి స్వామి పడమటి ముఖంగా ఉంటారు. మరొక విశేషం, ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. పదకొండవ శతాబ్దం కాలం నాటి శాసనాలు ఇక్కడ లభించాయి. దీనితో పాటు శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్వాచార్యులు, కోదండరామస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం యొక్క ప్రశస్తి గురించి తెలుసుకుంటే శ్రీకూర్మం పూర్వపు కళింగ రాజ్యమందలి వరాహక్షేత్రములోని పాతాళ సిద్ధేశ్వర క్షేత్రమే ఇది. ఇక్కడ స్వయం వ్యక్తలింగమూర్తి బౌద్ధమత ప్రభావం ఈ ప్రాంతంలో లేని సమయంలో కళింగ దేశాధీశుడైన విజయసిద్ధి ప్రతిష్ఠించాడు. ఈ లింగమూర్తి వలయాకారపు పానవట్టముపై ఎత్తుగా ఉండి దర్శనమూత్రమున లింగాకృతి కన్నులకు కట్టి ఉంటుంది. శ్రీకూర్మం, అరసవల్లి, సింహాచలం మొదలైనవి ప్రథమంలో శైవ మతమునకు పుట్టినిల్లు అయినప్పటికీ ఈనాడు వైష్ణవ క్షేత్రాలుగా ఉన్నాయి. శ్రీ కూర్మాలయం, సింహాచలాలలో గల శిలాశాసనాలను బట్టి ఆ కాలమున నరహరి తీర్థులచే వైష్ణవ మతము కళింగమున వ్యాపించిందని తెలుస్తుంది. ఇతని కాలము నాటి శిలాశాసనములు శ్రీకూర్మములోను సింహాచలములోను చాలా ఉన్నాయి. పన్నెండవ శతాబ్దంలో వైష్ణవ మతాచార్యుడు శ్రీ రామానుజాచార్యులు తీర్థయాత్ర సందర్భంగా కళింగ దేశం వచ్చాడని శైవులలో మత సంబంధమైన చర్చలు జరిపి శైవులను అవలీలగా వాగ్వాదములో జయించి వైష్ణవాలయంగా మార్చి శ్రీ కూర్మనాథుడని నవీన నామకరణం చేసినట్లు సంస్కృతంలో గల ప్రన్నామృతం వలన తెలుస్తుంది. నాటి నుండి పాతాళ సిద్ధేశ్వర ప్రశంస మాసిపోయి శ్రీకూర్మనాథ ప్రశస్తి ప్రబలింది. విష్ణుమూర్తిని కూర్మావతార రూపాన ఇక్కడ పూజించడం వలన ఈ దేవాలయాన్ని శ్రీ కూర్మనాథాలయమని, ఆ గ్రామాన్ని శ్రీకూర్మమని పిలుస్తున్నారు. ఈ దేవాలయం చుట్టూ గల స్తంభాల మంటపాలలో నల్లరాతితో చెక్కిన రమణీయమైన శిల్పాలు ఉంటాయి. దేవకోష్టమునందు త్రివిక్రమ, పరశురామ, బలరామ, సరస్వతి, కుబేర, మహిషాసురమర్దిని ఇంకా అనేక శంఖ చక్రధారి అయిన విష్ణుమూర్తి విగ్రహాలు ఉన్నాయి. ఈ దేవాలయమందు రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి.